నాకు బాగా ఇష్టమైన కూర ఏమన్నా ఉందంటే అది చేపల కూర. ఎన్ని రకాల చేపలు ఉంటే అన్ని రకాల చేపలు తింటా. హాయ్, బాగున్నారా? తినడం ఒకటే కాదండి, వండడం కూడా వచ్చు. ప్రకాశం బ్యారేజ్ దగ్గర జల్ల చేపలు అమ్ముతుంటే తీసుకొచ్చారండి మా ఆయన. అన్ని చేపల టేస్ట్ ఒకలా ఉంటదండి, కానీ జల్ల చేపల టేస్ట్ మాత్రం డిఫరెంట్ గా ఉంటది. అందరికీ ఇష్టం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ నాకు చాలా ఇష్టం. మరి మీకు ఇష్టమైన జల్ల చేపలు అసలు మీరు ఎప్పుడైనా తిన్నారా? ఏం లేదండి, చేసుకోవడం చాలా సింపులే. చేపల్ని కడిగి శుభ్రం చేసేసి దానికి పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పట్టించేసి పక్కన పెట్టండి. నూనె వేడయ్యాక ఉల్లిపాయ పేస్ట్, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి వేగిన తర్వాత టమాటా పేస్ట్, డిస్క్రిప్షన్ లో ఇచ్చిన మసాలా, ఉప్పు, కారం, పసుపు కూడా వేసేసి మసాలా బాగా వేగిన తర్వాత చేప ముక్కలు కూడా వేసి ముక్కలకి మసాలా బాగా పట్టనిచ్చి ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. తర్వాత చింతపండు పులుసుతో పాటు పొడుగ్గా చీరుకున్న పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసి ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి పులుసు బాగా మరగనివ్వండి. సన్న మంట మీద ఉడకనిస్తే టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి. లాస్ట్ లో కొత్తిమీర వేసి దించేసుకొని వేడి వేడి అన్నంలో జల్ల చేపల కూర వేసుకొని కుమ్మేయడమే.